నమస్తే అండి, welcome to J P S N food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసేసి మెత్తటి సాఫ్ట్ ఇడ్లీ, అలాగే దీని కాంబినేషన్లో సరికొత్తగా పల్లీల పులుసు పెట్టబోతున్నాను. కాబట్టి నా వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇప్పుడైతే వీటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది మనము వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దామండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నాను, అలాగే నాలుగు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. నెక్స్ట్ పావు గ్లాసు వరకు అటుకులు. వీటన్నిటిని నేను ఉదయాన్నే నానబెట్టుకున్నాను. బ్యాటర్ వచ్చేసేసి నైట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. వీటన్నిటిని మనము శుభ్రంగా కడుక్కున్న తర్వాత పప్పుని జార్లోకి తీసుకుందామండి. గ్రైండ్ చేసే ముందు నానబెట్టుకున్నటువంటి అటుకులు, అలాగే ఇక్కడ నేను గ్లాస్ చూపిస్తున్నాను కదండి, ఈ గ్లాస్తోనే మొత్తం మెజర్మెంట్స్ తీసుకున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండర్కి వేయలేదండి, డైరెక్ట్గా మిక్సీకే వేసుకొని నేను మీకు చూపిస్తున్నాను. కానీ ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనము మినప్పిండిని ఈ రీతిగా సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, అలాగే ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి. నెక్స్ట్ మన నానబెట్టుకున్నటువంటి ఇడ్లీ రవ్వలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేసుకొని ఇడ్లీ రవ్వని మనము మినపప్పుకు యాడ్ చేసుకుందాము. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మన కన్సిస్టెన్సీ అనేది అటు లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్న రీతిగా కన్సిస్టెన్సీ ఇలాగా మీడియం లూజ్గా ఉండాలి. నెక్స్ట్ ఇది నేను నైట్ టైము ఈ బ్యాటర్ ప్రిపేర్ చేశానండి. కాబట్టి ఒక వెచ్చటి ప్లేస్లో పెట్టుకోవాలండి ఈ పిండిని. ఎందుకంటే ఇప్పుడు మనకి చలికాలం నడుస్తుంది కదా, ఈ చలికాలంలో ఎక్కువ శాతం ఇడ్లీ పిండి అనేది పొంగదు. దానికోసమని ఇక్కడ నేను అటుకులు యూస్ చేశాను. కాబట్టి నాకు పిండి అనేది చక్కగా పొంగుతుంది. ఇది నేను నైట్ టైం ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, దీన్ని మనం మూత పెట్టుకొని ఒక వెచ్చటి ప్లేస్లో పెట్టేసుకుందాము. అలాగే ఎర్లీ మార్నింగ్ ఈ పిండిని మీకు నేను చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది నాకు చాలా బాగా పొంగింది. నైట్ టైం నేను ఇడ్లీ సోడా కానీ లేదా ఉప్పు కానీ ఏది కూడా నేను యాడ్ చేయకుండానే నాకు పిండి అనేది చాలా బాగా పొంగింది. ఇక్కడ చూడండి, పిండి నేను గంటితో తీస్తున్నాను, అంటే పైదంతా పొంగిన పిండి అండి. ఇక్కడ చూడండి, నాకు చాలా బాగా పొంగింది పిండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము ఇడ్లీలు వేస్తున్నామనగా ఒక ఐదు నిమిషాల ముందు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని అప్పుడు మనం ఇడ్లీలు వేసుకుందాం. నెక్స్ట్ ఇడ్లీ పిండి ఒక పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఈ ఇడ్లీలోకి కాంబినేషన్గా పల్లీల పులుసు చేయబోతున్నాను అన్నాను కదా, దానికోసమని ఇక్కడ నేను ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. ఇవి పచ్చి పల్లీలు. నైట్ టైము దీన్ని నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఉదయాన్నే దీనిపైన ఉన్న పొట్టును తీయటానికి ఈజీ అవుతుంది. ఇలా పొట్టు తీసుకున్న ఈ పల్లీల్ని జార్లోకి తీసుకొని దానికి నాలుగు టమాటాలు సన్నగా తరుక్కొని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న కచ్చా పచ్చా అంతా మనము ఫిల్టర్ చేసుకోవాలండి. కాబట్టి ఒక స్ట్రైనర్ పెట్టుకొని దీన్ని మనము వడపోసుకుందాము. అలాగే లాస్ట్లో ఇది అంతా ఫిల్టర్ అయిన తర్వాత కొద్దిగా కచ్చా పచ్చా మిగులుతుందండి. దాన్ని వేస్ట్ చేయకుండా మనము మొక్కలకి వేసుకుంటే మొక్కలకి మంచి బలము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రీతిగా మనం ఫిల్టర్ చేసుకోవాలండి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాము. ఆ గిన్నె వేడెక్కిన వెంటనే ఒకటి నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ షార్ జీరా వేసుకోవాలండి. షార్ జీరా చిటపట్లాడాలండి నూనెలో. నెక్స్ట్ బిర్యానీ ఆకు, చెక్క లవంగా, రెండు పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఎండుమిరపకాయలు. ఇవన్నీ వేగిన తర్వాతనే ఒక టమాటా, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీలికలు చేసుకొని వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయేంత వరకు వేగిన తర్వాత పొడి మసాలాలు వేసుకోవాలండి. ఇక నేను పొడి మసాలాలు వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా సాంబార్ పొడి వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అది ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్, పల్లీల పేస్ట్ ఇక్కడ మనము యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము ప పచ్చి పల్లీలు యూస్ చేసాం కాబట్టి ఈ పచ్చి పల్లీల్లో పచ్చిదనం పోయేంత వరకు మనము ఈ ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలాలో కలిసేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుందామండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి పల్లీల పేస్ట్ అనేది ఉడికిపోయింది కదా. అలాగే చింతపండులో గుజ్జు మొత్తం తీసుకొని ఈ పల్లీల పేస్ట్కి యాడ్ చేసేయాలి.
యాడ్ చేసుకొని కలుపుకుందామండి. కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మనం చిక్కగా తినేటట్టయితే కొద్దిగా వాటర్, కొంచెం పలుచగా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకొని మనము ఈ పల్లీల పులుసుని కొద్దిసేపు ఉడకటానికి పెట్టుకుందాం. అది అలా ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోగల మనం ఇడ్లీలు వేసేసుకుందాము. ఉప్పు వేసుకొని కలుపుకొని ఇడ్లీలు వేసేసుకుందామండి. ఫస్ట్ ఇడ్లీల ప్లేట్కి మనము ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే ఇడ్లీలు ప్లేట్ నుండి ఈజీగా వస్తాయి. నెక్స్ట్ ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఈ ఇడ్లీ ప్లేట్ని మనము ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఎప్పుడైనా సరే ఇడ్లీలు వేస్తున్నామంటే మనం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి నుంచి పది నిమిషాల వరకు పెట్టుకోవాలండి. ఆ లోపలే మనకి ఇడ్లీలు ఉడికిపోతాయి. తర్వాత మనము ఉడికించకూడదు. ఇన్ కేస్ ఎక్కువ టైం పెట్టి ఉడికిస్తే ఇడ్లీలు రాళ్ళులాగా అయిపోతాయి, అంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు తింటే టేస్ట్ అనేది తెలియదు. నెక్స్ట్ ఇక్కడ మనకి పల్లీల పులుసు రెడీ అయిపోవచ్చింది. దీనికి ఫైనల్గా గరం మసాలా ఒక స్పూను, అలాగే సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇలా కలుపుకున్న ఈ పల్లీల పులుసుని ఒక పక్కన పెట్టుకుందాము. దీనికి మనము తాలింపు వేసేసుకుందాం. అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన వెంటనే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. దానికి తాలింపు గింజలు. నెక్స్ట్ మనం ఆల్రెడీ స్టార్టింగ్లోనే ఎండుమిరపకాయలు యూస్ చేసాము కాబట్టి ఇక్కడ తాలింపులో ఎండుమిరపకాయలు అవసరం లేదండి. ఇన్ కేస్ మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా వేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. వేగినటువంటి తాలింపు గింజలు మనము పల్లీల పులుసులోకి యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ మనకి ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయి. ఈ ఇడ్లీని మనం తీసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. ఇక్కడ చూడండి, నాకు ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వచ్చినాయి. అలాగే నాకు ఎంత బాగా పొంగినాయి ఇడ్లీలు, వేడి వేడి ఇడ్లీలు. అలాగే మనం రెడీ చేసుకున్న పల్లీల పులుసు కూడా రెడీగా ఉందండి. దీన్ని కూడా సర్వ్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఎక్కువ శాతం మనం ఇడ్లీలు చేస్తే పల్లీలతో చట్నీ చేసుకుంటాము, అలాగే దాని కాంబినేషన్లో సాంబార్ కూడా చేస్తాం కదండి. దానికంటే కూడా వాటి రెండిటికంటే కూడా ఈ పల్లీల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
అలాగే ఇక్కడ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో నేను పోస్ట్ చేసిన ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ కొత్త పల్లీల పులుసు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మరో కొత్త వీడియోతో అలాగే టిప్స్ ట్రిక్స్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye bye.